హాయ్ అండి, హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు chicken curry పెడుతున్నానండి. చికెన్ ముందు ఇట్లా ఫ్రై చేసుకుంటా అండి నేను, ఎందుకంటే పిల్లలకి నార్మల్గా మిక్స్ చేసి కలిపేసి పెడితే, మ్యాగ్నేట్ చేసి పెడితే నచ్చదండి. ఇట్లా ఫ్రై చేస్తే ముక్క ఏగుతుంది కదా, తర్వాత అన్నీ మసాలాలు వేసుకుంటానండి నేను, ఆనియన్స్ గట్రా, ఓకేనా. మూత పెట్టుకుని ఆయిల్ను కొంచెం సాల్ట్ వేసి నేను ఫ్రై చేసుకుంటాను అండి. హాయ్ అండి, హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు chicken curry పెడుతున్నానండి. చికెన్ ముందు ఇట్లా ఫ్రై చేసుకుంటా అండి నేను, ఎందుకంటే పిల్లలకి నార్మల్గా మిక్స్ చేసి కలిపేసి పెడితే, మ్యాగ్నేట్ చేసి పెడితే నచ్చదండి. ఇట్లా ఫ్రై చేస్తే ముక్క ఏగుతుంది కదా, తర్వాత అన్నీ మసాలాలు వేసుకుంటానండి నేను, ఆనియన్స్ గట్రా, ఓకేనా. మూత పెట్టుకుని ఆయిల్ను కొంచెం సాల్ట్ వేసి నేను ఫ్రై చేసుకుంటాను అండి. కొంచెం పసుపు వేసుకున్నానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అన్నీ వేసుకుంటా. ఆనియన్స్ అన్నీ వేగిపోయింది, ఆనియన్ వేస్తున్నా. కొంచెం పసుపు వేసుకున్నానండి. ఎందుకంటే ఇది మీ మిక్సీ కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, కొంచెం టమాటా అండి, టమాటా కూడా అన్నీ వేసుకున్నా. వెల్లుల్లి రెక్కలు కొంచెం, ఇదంతా మిక్సీ కొట్టుకుంటా అండి. పట్టుకుని దాంట్లో వేసేసుకుంటా. జీలకర్ర, ధనియాలు, కొంచెం జీడిపప్పులు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ మిక్సీ రుబ్బుకుంటున్నానండి. మసాలా అండి, అది మసాలా వేసేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది ఇప్పుడు మసాలా రుబ్బాను కదండి, ఈ పేస్ట్ అండి ఇది. కొబ్బరి, జీడిపప్పు, పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నానండి, కారం తగ్గిస్తాను. పసుపు, ఉప్పు, కొంచెం ధనియా పొడి. చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నా కదా, ఒక 3 స్పూన్లు సాల్ట్ అండి. టమాటా ప్యూరీ తక్కువ కనబడుతుంది. కారం, పచ్చిమిర్చి వేసాం కదా, కారం చాలు. రాత్రి 12 అయింది వీడియో అప్లోడ్ చేసాము, ఓకేనా? ఇది పెరుగు పెరుగు.
ఇది వాయిస్ ఇస్తాను మమ్మీ, ఇన్స్టా పేజ్లో, యూట్యూబ్లో వాయిస్ ఇస్తాను, పెట్టు. అందరూ ఇన్స్టా పేజ్లో కూడా వాయిస్ పెడుతున్నారు కదమ్మా, వాయిస్ పెడతాను, పెట్టి అమ్మ మొత్తం, ఓకేనా? ఇట్లా తెలుస్తుంది వాళ్ళకి ఏపిన చికెను. ఇవన్నీ కొంచెం కలుపుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. కొంచెం వాటర్ వేసుకున్నాను అండి. అయిపోయిందండి chicken gravy. Yummy yummy chicken gravy అయిపోయింది. ఫోటో తీసుకోవాలి.
తాత, రైట్.
ఎలాగుంది నాన్న? సూపర్ ఉందా?
ఏంటి?
ఎక్స్ట్రాడినరీ.